Hi friends, welcome to Suma channel. కొమరవెల్లిలోని Yellamma temple ఇది. ఇలా పైకి ఉంటుందండి, గుట్ట పైన ఉంటుంది టెంపుల్. ఇలా స్టెప్స్ ఎక్కుతూ పైనకైతే వెళ్ళాలండి. ఇక్కడ రేణుక ఎల్లమ్మ టెంపుల్ వస్తుంది ఫస్ట్లో. తర్వాత స్టెప్స్ ఎక్కుతూ ఉంటే హనుమాన్ కనిపిస్తాడు. అలా ఇంకా పైనకి స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలండి. స్టెప్స్ అయితే చాలా ఉంటాయి, నేను ఎడిట్ చేసేసాను. ఇలా అయితే మనము గుట్టపైకి అయితే వచ్చేసాను నేను. ఇదే అండి టెంపుల్. ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇక్కడ బోనాలకు ఒక లైన్ ఉంటుంది, మామూలు దర్శనానికి ఒక లైన్ ఉంటుంది. అక్కడ వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నారు అక్కడ. చూడండి, ఇలా బోనాలు అయితే తీసుకొని వస్తారండి. సండే రోజు మల్లన్నకి బండారు ఎక్కించిన తర్వాత సండే ఈవినింగ్ బోనాలు అయితే వెళ్తూ ఉంటాయండి. ఇలా ఎల్లమ్మకి బోనం చేసుకొని తీసుకొని వస్తారు. దీన్ని bathukamma banda అంటారండి. ఇక్కడ దర్శనం చేసుకుని అందరు వచ్చి కూర్చున్నారు. యాక్చువల్లీ అక్కడ బతుకమ్మ ఆడతారు. సో చూడండి, టెంపుల్ అక్కడ పైన ఉంది. పబ్లిక్ అయితే అలా వెళ్తూ ఉన్నారు. చూడండి, చీమల్లాగా కనిపిస్తున్నారు అక్కడ. సో చాలా క్రౌడ్ ఉండడం వల్ల అమ్మవారిని వీడియో తీయలేకపోయాను. ఇంకోటి, ఆ క్రౌడ్లో సెల్ ఫోన్స్ కొట్టేసే వాళ్ళు కూడా ఉంటారండి, జాగ్రత్తగా ఉండాలి. అక్కడ లైన్ నుంచి అలా ముందుకు వెళ్ళాలండి. చూడండి, బోనాల దీపాలు కనిపిస్తున్నాయి కదా, అలా అయితే వెళ్ళాలి. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. అక్కడ కూడా క్రౌడే ఉందండి. అలా రిటర్న్ వస్తూ ఉంటే ఇలా ఇంకో టెంపుల్ కలుస్తుందండి మనకి. రిటర్న్ ఇంకో కిందికి దిగుతూ ఉంటే ఎన్ని బోనాలు వచ్చాయో చూసారా? అలా ఆ బోనాల వెలుతురు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి ఆ దీపాల కాంతితోటి, చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.